ఛందస్సు ఇది కూడా అనుష్టుప్ ఛందస్సులోనే ఉంటుంది. విష్ణు సహస్రనామంలో అనుష్టుప్ ఛందస్సు అంటే ఎనిమిది అక్షరాలకు ఒక పాదం అయిపోతుంటుంది. విష్ణు సహస్రనామంలో సౌలభ్యం ఏమిటి అంటే ఎనిమిదో అక్షరం దగ్గర నామం తెగుతుంది, అక్కడికి ఒక నామం అయిపోతుంది పరిపూర్ణంగా. లలిత సహస్రనామంలో ఎనిమిదో అక్షరం దగ్గర నామం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ అయితే ఇబ్బంది లేదు, అవ్వకపోతేనే ఇబ్బంది వస్తుంది. మామూలుగా బృందాలలో చదివేటప్పుడు ఎట్లా చదువుతారు వాళ్ళు? పంచ ప్రేతాసునాసీన పంచ బ్రహ్మస్వరూపిణి చిన్మయి పరమానంద ప్రజ్ఞాన ఘనరూపిణి అలా చదువుతుంటారు. అంటే ఎనిమిది అక్షరాల తర్వాత వాళ్ళు విష్ణు సహస్రనామానికి అలవాటు పడి ఆ పద్ధతిలో చదువుతుంటారు. ఇక్కడ అట్లా చదివితే కుదరదు, మధ్యలో బ్రేకులు వస్తుంటాయి. నిన్న చూసాం మనం యాభై ఒకటో శ్లోకంలో దుష్టదూర దురాచార సమని దోషవర్తిత అని చెప్పి, దుష్టదూర నాలుగు అక్షరాలు, దురాచారం నాలుగు అక్షరాలు ఎనిమిది అయింది. శమని దోషవర్తిత ఒక మూడు ఒక ఐదు ఎనిమిది అయింది. మనం ఆ పద్ధతిలో చదివితే ఏమవుతుంది? దుష్ట దూర దురాచార శమని దోషవర్తిత అవుతుంది. అందుకని లలిత సహస్రనామం చదివేటప్పుడు బృందాలలో ఏ పద్ధతిలో చదివే అలవాటు ఉన్నప్పటికీ మనం వ్యక్తిగతంగా వ్యష్టిగా చదివేటప్పుడు పాదం యొక్క మొదటి అక్షరం దగ్గర నుంచి చివరి అక్షరం దాకా చదివితే మనకు తెలిసినా తెలియకుండా దోషాలు దొరలవు. దుష్టదూర దురాచార శమని దోషవర్తిత చదివే విధానం. అట్లా యాభై ఎనిమిదో శ్లోకం ఒకసారి అనుసంధానం చేసుకుంటే మనము చతుష చతుషష్టి ఉపచారాఖ్య చతుషష్టి కళామయి మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. ఇక్కడ ఉంది మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. ఇది మొత్తం కూడా పదహారు అక్షరాల నామం అది. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత. మొత్తం అమ్మవారికి అరవై నాలుగుతో అరవై నాలుగు ఇంటూ అరవై నాలుగు అట్లా వేసుకుంటూ పోతే అసంఖ్యాకంగా ఎక్కడో ఒక చోట తేలుతుంది. ఆ తేలిన అంకె వచ్చేసి నాలుగు వేల తొంభై ఆరు కోట్లు అమ్మవారి చుట్టూ ఉండేటటువంటి ఆ యోగిని గణాల యొక్క సంఖ్య. అది ప్రాథమిక దశ దగ్గర నుంచి అమ్మవారికి అంతరంగికంగా ఉండేటటువంటి ఆ గణం యోగిని దేవత వరకు కూడా ఉండేటటువంటి యోగినుల సంఖ్య. తర్వాత యాభై తొమ్మిదో శ్లోకం. ఇక్కడి నుంచి మనం ఈరోజు చివరి రోజు కాబట్టి వీలున్నంత వరకు ప్రధానమైన వాటినే తగిలించుకుంటూ వెళ్దాం, అవే వేలుచుకుంటూ వెళ్ళిపోదాం. మనువిద్య చంద్రవిద్య చంద్ర చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర. ఈ మనువిద్య అన్న చంద్ర విద్య అన్న రెండు ఒకటే, ఇంకా షోడశాక్షరి విద్య అన్న పంచదశాక్షరి విద్య అన్న ఒకటే. ఈ తేడా ఎందుకు వచ్చిందంటే మనకున్నటువంటి ఒక పద్నాలుగు మంది శ్రీ విద్యా ఉపాసకులలో ఈ మనువు ఒక ఆయన, మనువు త్రిమూర్తులు విష్ణు బ్రహ్మ రుద్రుడు ముగ్గురు, మనువు మన్మధుడు దుర్వాసుడు అగస్త్యుడు, తర్వాత లోపాముద్ర పులోమజ. పులోమజ అంటే ఇంద్రుడి భార్య శచీదేవి. అట్లా వీళ్ళు ఒక ప పన్నెండు మంది పద్నాలుగు మంది ఉన్నారు. కొన్ని చోట్ల పన్నెండు మంది అంటారు, కొన్ని చోట్ల పద్నాలుగు మంది అంటారు. ఎంతమంది అయితేనేమి ఎవరి పద్ధతిలో వాళ్ళు దీన్ని చేసుకుంటూ వెళ్ళారు. ఒక్కొక్క పద్ధతిలో ఏ పద్ధతిలో చేసినప్పటికీ కూడా అది అమ్మవారిని ఉద్దేశించి చేసినటువంటి సాధనా విద్య కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కరిని మనం గుర్తుపెట్టుకుంటే దానికి అనుకూలంగా వాళ్ళ పేర్లు ప్రస్తావించి తీసుకొచ్చారు. చంద్ర విద్య అని ఒక చోట కదా. అట్లా మను విద్య అంటే మనువు చేసిన విధానం, చంద్ర విద్య అంటే చంద్రుడు చేసిన విధానం చంద్రమండల మధ్యగా. ఈ చంద్రమండల మధ్యగా తర్వాత ఒక చోట భానుమండల మధ్యస్థ ఉంటుంది. చంద్రమండలం మధ్యలో అమ్మవారు తన శక్తిని ప్రసరింపజేసి లోకం మొత్తానికి కూడా ఆహ్లాదాన్ని కలిగించే ప్రసరింపజేసేటటువంటి శక్తి అమ్మవారిదే. భానుమండల మధ్యలో ఉండేటటువంటి మొత్తం జగత్తు మొత్తానికి కూడా సాక్షిభూతంగా ఉండి జ్ఞాన కాంతులను ప్రసరింపజేసే శక్తి కూడా అమ్మవారే. మనకు దాంట్లో వస్తుంది భగవద్గీతలో, యదాదిత్యగతం తేజ.